ఆకతాయిలకు రీల్స్ చేసుకోవడానికి అడ్డాగా మారిన తెలంగాణ పోలీసుల వాహనాలు. నారాయణపేట జిల్లా ఉట్కూరు పోలీస్ స్టేషన్ ఆవరణలో పోలీస్ వాహనంపై కూర్చొని రీల్స్ చేసిన వ్యక్తి. సనత్ నగర్ ఈఎస్ఐ హాస్పిటల్లో ప్రమాదం. ప్రాణాలు కోల్పోయిన ముగ్గురు కార్మికులు. స్లాబ్ పెచ్చులు ఊడి మీద పడడంతో ప్రమాదం. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని అబ్బాయి కుటుంబ సభ్యులపై అమ్మాయి కుటుంబ సభ్యులు కర్రలతో దాడి చేసి అమ్మాయిని తీసుకెళ్లిన బంధువులు. హైదరాబాద్ పాత బస్తీ శాలిబండలో అగ్ని ప్రమాదం. ఎలక్ట్రానిక్ వస్తువుల షోరూంలో చెలరేగిన మంటలు. 10 ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పుతున్న ఫైర్ సిబ్బంది. భారీగా ఆస్తి నష్టం. వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు త్రుటిలో తప్పిన ప్రమాదం. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పరిశీలిస్తుండగా ఒక్కసారిగా కూలిన బేస్మెంట్. పరకామణి కేసులో టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి విచారణకు రావాలని నోటీసులు జారీ చేసిన సిఐడి అధికారులు. ధర్మ ధ్వజాన్ని ఎగురవేసిన మోదీ. అయోధ్య రామ మందిరంపై కాషాయ ధ్వజాన్ని ఆవిష్కరించిన ప్రధాని నరేంద్ర మోడీ. అయోధ్యలో ఆవిష్కృతమైన అద్భుత ఘట్టం. అయ్యప్ప మాల వేసుకున్న ట్రాన్స్జెండర్లు. నిజామాబాద్ జిల్లాలోని అయ్యప్ప ఆలయంలో ప్రజ్ఞా, ప్రియా అనే ఇద్దరు ట్రాన్స్జెండర్లకు అయ్యప్ప మాల వేశారు. ఉత్తరాఖండ్ లో లోయలో పడిన బస్సు. తేహ్రీ జిల్లాలో నరేంద్ర సాగర్ వద్ద ప్రమాదం. 5గురు మృతి, పలువురికి గాయాలు. తప్పని యూరియా తిప్పలు. జనగాం పాలకుర్తి మండల కేంద్రంలో రైతు సేవా కేంద్రం వద్ద యూరియా కోసం బార్లు తీరిన రైతులు. ఉదయం 5 గంటల నుండి క్యూ లైన్ లో నిల్చొని ఇబ్బందులు పడుతున్న రైతులు.